మధు.
पहले एक बार देखो, आ रहा नहीं आ रहा।
సైలెంట్.
एक बार कुछ बात करेंगे?
एक बार आ देखो।
अरे सोशल मीडिया भी साला।
వస్తున్నాయా? సంజయ్ గారు ఒక సీనియర్ నాయకుడు అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారిని టీఎంసీ గురించి మాట్లాడి ఏదో ఈయన పదమూడు నెలలు ఎమ్మెల్యే అయిండు, వాళ్ళు తొంభై తొమ్మిది నుంచి ఓడిపోకుండా ఆరు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీ గెలిచినటువంటి ఉత్తముడైనటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని విమర్శించడం సమంజసం కాదు. ఒకసారి నువ్వు గుర్తుంచుకోవాలి, ఆయన దేశం కోసం MiG twenty three, MiG twenty four యుద్ధ విమానాలు నడిపినటువంటి పైలట్, దేశం కోసం పనిచేసినటువంటి ఒక ఉత్తముడైనటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీద నువ్వు నీ స్థాయినా విమర్శించే స్థాయినా? నువ్వు నిన్న పదమూడు నెలల నువ్వు ఎమ్మెల్యే అయ్యి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆరు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీ, రెండు సార్లు మంత్రి, ఇవాళ జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రి. నువ్వు విమర్శించుడా? టీఎంసీ తెలియదని మాట్లాడుడా? ఆయన ఆయన లెక్క నువ్వు మాట్లాడగలుగుతావా? ఆయన ఎంత సౌమ్యుడు, ఎవరిని కూడా ఎలాంటి వాటిలలో జోక్యం చేసుకోడు, చాలా సిన్సియర్ సిన్సియర్ వ్యక్తి. అటువంటి వ్యక్తి మీద నువ్వు విమర్శలు చేసుడు భావ్యం కాదు. మీరు ప్రాజెక్టులు రైతులు సంతోషంగా లేరు అని మాట్లాడుతున్నావు. నువ్వు షుగర్ ఫ్యాక్టరీ ఎందుకు మూసేసినావు చెప్పు సంజయ్. మీరు పదేళ్ళు పదేళ్ళు పాలించారు. రైతుల గురించి మాట్లాడినప్పుడు నేను ఇష్యూ చేస్తున్నా.
షుగర్ ఫ్యాక్టరీ ఎందుకు మూసేసినావు? నడిచే ఫ్యాక్టరీని ఎందుకు మూసేసినావు? కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది కేసీఆర్. ఒక్క చుక్క నీళ్లు లేకుండా ఇవాళ లక్షలాది ఎకరాలు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ ద్వారా నీళ్ళు ఇచ్చి పంట పండితే రైతులకు ఐదు వందల బోనస్ ఇచ్చింది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మీరు ఎన్నడన్నా బోనస్ గురించి మాట్లాడినరా? సన్నవాడ్లు వేస్తే ఉరి అన్నావు, ఓసారి వరేస్తే ఉరి అంటావు, ఏదో మాట్లాడతావు, ఎప్పుడేదో ఏదో మాట్లాడుకుంటా మీరు రైతుల గురించి మాట్లాడా? కేసీఆర్ కల్వకుంట్ల కుటుంబం మీరేమైనా మీ ఆస్తులు సంపాదించుకునటానికి మాత్రమే మీరు రాజకీయాలల్లో లబ్ధి పొందడానికి డబ్బులతోటి కుట్లాడి డబ్బులు వంచి గెలుచడానికి తప్ప మీరు దేనికి పనికిరారు. నువ్వు నియోజకవర్గంలో ఒక మార్క్ ఏదైనా ఉందా నువ్వు చేసిన పని? మీ తండ్రి గారు పదిహేను ఏళ్ళు ఎమ్మెల్యే ఉన్నాడు, ఇప్పుడు నువ్వు పదమూడు నెలల నుంచి ఎమ్మెల్యేగా ఉన్నావు. ఏం మార్క్ ఉన్నది నువ్వు చేసింది? మొత్తం ఏదున్నా కమిషన్లకు అలవాటు పడి తప్ప ఇవాళ నేను ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకు పోయినా పోతే వాళ్ళు పట్టాలే ఇవ్వలేదట ఇదివరకు మూడేళ్ళ నుంచి. అక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థనే లేదు, ఆ డ్రైనేజ్ ఎటు పోవాలనో తెలియదు. కేసీఆర్ పరిపాలన ఆ విధంగా ఉంది, డ్రైనేజ్కు తువ్వనే లేదు. డ్రైనేజ్ అంతా ఆడ ఆవిడ రోగాల బారిన పడుతున్నారు ఇప్పుడు అందులో ప్రజలంతా. మీరా మీ నువ్వు మీ ప్రభుత్వం పదేళ్ళు ఉన్నదనే ప్రజలు ఓడగొట్టిర్రు. ఇప్పుడు మొన్నటి మొన్నటి ఎలక్షన్స్లో పార్లమెంట్ ఎలక్షన్స్లో చూసినావు, రేపు ఇంకా దిగజారుతుంది మీ పార్టీ. నువ్వు ఏదైనా ఉంటే క్లియర్గా మాట్లాడాలి. ఇలా మేము ఎన్ని సంక్షేమ పథకాలు ఇంత అప్పులు చేసినాం. కేసీఆర్ ప్రభుత్వం ఏడు లక్షల కోట్ల అప్పు చేసిండ్రు. నీకు తెలుసా? అరవై అరవై నాలుగు సంవత్సరాలల్లా అరవై తొమ్మిది వేల కోట్ల అప్పు చేస్తే నువ్వు పది సంవత్సరాలలో ఏడు లక్షల కోట్ల అప్పు చేసినావు. దీనికి సమాధానం చెప్పు సంజయ్, దీనికి సమాధానం చెప్పు అంటున్నా. గంతమంది మంత్రులు ముఖ్యమంత్రులు పనిచేస్తే అరవై తొమ్మిది వేల కోట్ల అప్పు చేస్తే మీ మీ కల్వకుంట్ల కుటుంబం పది సంవత్సరాలలో ఏడు లక్షల కోట్ల అప్పు చేసిర్రు. ఆ అప్పును కట్టుకుంటూ ఓవైపు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈ పరిపాలన సంక్షేమ పథకాలు పేదోళ్లకు ఎన్నడన్నా ఆలోచించారా? భూమిలోనేలకు పన్నెండు వేలు ఇవ్వాలని ఇవాళ ఆరు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడ్డాయి. సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామన్నాం, ఇస్తున్నాం, ఇప్పుడు ఆరు వేలు పడ్డాయి. అరే ఇంత మంచి ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, సంక్షేమం చేసే ప్రభుత్వం, నిన్ను పట్టుకొని ఉత్తమ్ కుమార్ రెడ్డి గురించి మాట్లాడు ఎంతవరకు సమంజసం సంజయ్? ఏదైనా ఉంటే నువ్వు ఒక డాక్టర్గా చదివినావు, అరే ఏం మాట్లాడుతుండ్రు ఏం మాట్లాడుతుండ్రు ఒక డాక్టర్ చూపించుకోమని ప్రజలందరూ అంటుర్రు. పబ్లిసిటీ కోసం మాట్లాడింది నాకు అర్థం కాదు. కానీ ఏదైనా సమస్యలు ఉంటే మాట్లాడండి.
కానీ ఈ విధంగా మాట్లాడి సమంజసం కాదని సంజయ్కి తెలియజేస్తున్నా.
మళ్ళీ మాట్లాడితే కట్ చేస్తా. చెప్పరు.